Welcome to Law Learner. ఈ వీడియోలో మనం BNSS ప్రకారం బెయిల్ ప్రక్రియ స్టెప్స్ గురించి వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా సెక్షన్ 35 BNSS arrest గురించి చెప్తుంది. ఒక వ్యక్తి నేరం చేశాడని పోలీసులు అనుకుంటే సెక్షన్ 35 BNSS ప్రకారం అరెస్ట్ చేయవచ్చు. కానీ గమనించండి, అరెస్ట్ అంటే జైలే కాదు. ఇదే సమయంలో బెయిల్ అనే అవకాశం కూడా వస్తుంది. Bail application section 479. Arrest తర్వాత నిందితుడు లేదా ఆయన న్యాయవాది కోర్టులో బెయిల్ కోసం అప్లికేషన్ వేస్తారు. ఇది సెక్షన్ 479 BNSS కింద జరుగుతుంది. ఈ అప్లికేషన్లో నేను పారిపోను, సాక్ష్యాలు చెడగొట్టను, విచారణలో సహకరిస్తానని వాదించవచ్చు. ప్రాసిక్యూటర్ నోటీస్ సెక్షన్ 481. ఒకవేళ నేరం తీవ్రత ఎక్కువదైతే కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్కు నోటీస్ ఇస్తుంది సెక్షన్ 481 BNSS ప్రకారం. దీని ఉద్దేశం ఏమిటంటే ప్రాసిక్యూటర్ కూడా తన అభ్యంతరాలు చెప్పే అవకాశం ఉండాలి. సెక్షన్ 482. ఇప్పుడు కోర్టులో విచారణ జరుగుతుంది. నిందితుడు లాయర్ తన వాదనలు చెప్తారు. ప్రాసిక్యూటర్ కూడా బెయిల్ ఇవ్వకూడదు అనే కారణాలు చెప్తారు. నెక్స్ట్ ప్రాసిక్యూటర్ అభ్యంతరాలు సెక్షన్ 481 వివరిస్తుంది. ప్రాసిక్యూటర్ ఇలా వాదించవచ్చు: బెయిల్ ఇస్తే నిందితుడు పారిపోతాడు, సాక్ష్యాలను తారుమారు చేస్తాడు, సాక్ష్యాలను బెదిరిస్తాడు. అందుకే కోర్టు ఈ అంశాలను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తుంది. అభ్యంతరంపై విచారణ సెక్షన్ 482 వివరిస్తుంది. ప్రాసిక్యూటర్ వాదనలు విన్న తర్వాత మళ్ళీ విచారణ జరుగుతుంది. రెండు వైపుల వాదనలు బట్టి కోర్టు నిర్ణయం తీసుకుంటుంది. బెయిల్ మంజూరు సెక్షన్ 482. కోర్టు నమ్మితే నిందితుడు బెయిల్ పొందుతాడు. ఇది సెక్షన్ 480 BNSS ప్రకారం జరుగుతుంది. అంటే జైలు నుండి రిలీజ్ అవుతారు, కానీ షరతులతో. సెక్షన్ 484. బెయిల్ మీద విడుదలైతే కొన్ని షరతులు ఉంటాయి. కోర్టుకు విచారణ రోజున హాజరు కావాలి, నిర్దిష్ట ప్రాంతం వదిలి వెళ్ళకూడదు, చట్టవిరుద్ధంగా ఏ పని చేయకూడదు. ఈ షరతులు ఉల్లంఘిస్తే బెయిల్ రద్దు అవుతుంది. బెయిల్ తిరస్కరణ. కోర్టు నమ్మకపోతే బెయిల్ తిరస్కరించబడుతుంది. కానీ నిందితుడికి మరో అవకాశం ఉంది. మళ్ళీ బెయిల్ అప్లై చేసుకోవచ్చు లేదా ఉన్నత కోర్టును ఆశ్రయించవచ్చు. సరే, ఇది బెయిల్ ప్రక్రియ, అరెస్ట్ నుంచి బెయిల్ వరకు BNSS సెక్షన్లో. ఇది మీరు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. జై హింద్.